Hi friends, welcome to Antharaju's Kitchen and Tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ ఇన్స్టెంట్ egg biryani. ఈ ఇన్స్టెంట్ ఎగ్ బిర్యానీని బద్ధకంగా ఉండి వంట చేయాలని లేనప్పుడు, లంచ్ బాక్స్ ప్రిపరేషన్లో తక్కువ టైం ఉన్నప్పుడు కానీ చేసినట్లయితే ఫటాఫట్ 15 మినిట్స్లో యమ్మీ రెసిపీ రెడీ అయిపోతుందండి. దీనిని మనం మిగిలిపోయిన రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకే, ఇన్స్టెంట్ ఎగ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులో 2 to 3 table స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. మీరు నెయ్యికి బదులు ఆయిల్నైనా వేసుకోవచ్చండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత అందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొద్దిగా వేగే విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. అవి కాస్త వేగిన తర్వాత అందులోకి ఒక కప్పు ఉల్లిపాయల్ని, 4 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికల్లా చేసుకొని యాడ్ చేసుకోండి. అవి కూడా వేగే విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. తర్వాత అందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. టమాటా ముక్కలు కాస్త సార్ట్ అవుట్ అయిన తర్వాత అందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, వీటన్నింటినీ యాడ్ చేసుకుని అన్ని మసాలాలు బాగా కలిసే విధంగా కలుపుకోండి. తర్వాత తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ కాస్త వేగిన తర్వాత అందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెరుగును వేయండి. పెరుగు వేయడం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత అందులోకి ఉడికించి ఘాట్లు పెట్టుకున్న 4 ఎగ్స్ని యాడ్ చేసుకోండి. మీరు ఎగ్స్ని కాస్త ఫ్రై చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ని వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూతను ఉంచి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత ఎగ్స్ కర్రీలో కాస్త మగ్గి ఉంటాయండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కర్రీ కాస్త దగ్గరికి అయిన తర్వాత అందులోకి ఉడికించి పెట్టుకున్న రైస్ కానీ లేదా మిగిలిన రైస్ని కానీ యాడ్ చేసుకోండి. మీరు రైస్ని సపరేట్గా వండుకొని బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నట్లయితే రైస్ ఉడికేటప్పుడే సాల్ట్ని వేయండి. లేదా మిగిలిన రైస్తో మీరు ఈ బిర్యానీని చేస్తున్నట్లయితే ఈ టైంలోనే కాస్త సాల్ట్ని చెక్ చేసుకుని యాడ్ చేసుకోండి. రైస్ని వేసిన తర్వాత అంతటిని కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను ఉంచి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూతను తీసి మరోసారి కలుపుకోండి. చివరిగా అందులోకి కొద్దిగా కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నిమ్మరసం ఆప్షనల్ అండి, బాగుంటుందని వేశాను. ఈ రెండింటిని వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ egg biryani సింపుల్గా 15 మినిట్స్లోనే రెడీ అయిపోయింది కదా. పిల్లలకి లంచ్ బాక్స్లో ఈ విధంగా తయారు చేసి పెట్టారంటే కనుక వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.